యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు డెబ్బై రెండు పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఎవరైతే మొరపెడతారో, నిరాధారులను దీనులు మొరపెట్టినప్పుడు ఆయన విడిపిస్తాడు, రక్షిస్తాడు. ఈ ఉదయకాలమున నీకు ఏ ఆధారము కూడా లేకపోవచ్చు, ఎవరు కూడా నిన్ను ఆదుకునేవారు లేకపోవచ్చు, కానీ నీ మొర విని నీకు ఆధారంగా ఆయన ఉండి నిన్ను నడిపించాలని యేసయ్య ఇష్టపడుతున్నాడు. కాబట్టి సమస్తము కూడా కోల్పోయి ఈరోజు ఒకవేళ ఒక అనాథగా కొన్ని బాధలను అనుభవిస్తూ ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నావేమో. దేవుని బిడ్డలారా, దేవుడే దీనులను, వారి మొరను, నిరాధారులను, వారి ప్రార్థన ఆలకించేవాడు. దేవుని ప్రార్థన ఆలకిస్తున్నాడు. దేవుడు నీతో ఉండి నిన్ను నడిపించాలనుకుంటున్నాడు. కాబట్టి ఇక దేని గురించి కూడా భయపడుతూ, ఆలోచన చేస్తూ అధైర్యపడకండి. ఎందుకంటే ఆయన సన్నిధిలోనికి నీ మొర చేరి ఉంది. నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. ఎందుకంటే నీ ఆధారము ఆయనే గనుక ఈ ఉదయకాలంన ఈ వాక్యాన్ని నమ్మండి. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను మనం చూసినప్పుడు దేవుని వారు ఆధారం చేసుకున్నప్పుడు వారి జీవితాల్లోనూ దేవుడు విడిపించాడు, వారిని దేవుడు నిలబెట్టాడు, వారిని బండ మీద వారిని స్థిరపరిచాడు. ఇదే కాలంన దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో కూడా ఆశ్చర్యమైన కార్యాన్ని ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి నీకు ఏ ఆధారము లేదే అని భయపడొద్దు. నీ ఆధారము దేవుడే. ఆయన నీ ప్రతి ప్రార్థన, నువ్వు దేని కొరకు మొరపెడుతున్నావో ఆ మొర విని నీ జీవితంలో గొప్ప కార్యం యేసయ్య జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రభువుని స్తుతించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, స్తోత్రం ప్రభువా. దీనులు నిరాధారులను ప్రార్థన మీరు ఆలకించి అయ్యా కృప చూపే దేవుడు గనుక ఎంతమంది బిడ్డలు దీనం కలిగి అయ్యా దీనత్వంగా ఉండి అయ్యా ఇదిగో నీ సన్నిధిలో మొరపెడుతున్నారు, ఆధారము నీవే అని నీ వైపు చేతులెత్తుతున్నారు. వారి జీవితంలో, వారి కుటుంబంలో తండ్రి గొప్ప విడుదల కార్యం జరుగునుగాక. అయ్యా నీ కార్యములు నీ బిడ్డలు కల్లారా చూచుదురుగాక. అయ్యా మీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.